Hello friends, ఈరోజు పాలక్ మష్రూమ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అయితే ఈ కర్రీ స్పెషాలిటీ ఏమిటంటే, జనరల్గా మీరు రెస్టారెంట్స్లో పాలక్ పన్నీర్ తిని ఉంటారు. సేమ్ అదే టేస్ట్తో మీకు ఈరోజు పాలక్ మష్రూమ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అచ్చంగా మీరు రెస్టారెంట్స్లో తిన్నట్టుగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చీలు ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఆనియన్స్ ఇట్లా మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. అలాగే ఇందులో పాలకూర, ఇక్కడ నేను 4 కట్టల పాలకూర తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర ఇది కూడా వేసేసుకోండి. పాలకూరను మంచిగా 1కి 2 సార్లు కడిగేసుకొని కట్ చేసి పెట్టుకోండి. ఇవన్నీ వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని ఒకే ఒక్క నిమిషం ఉడికించుకుందాం. పాలకూర ఎక్కువ టైం పట్టదు కదా మనకి ఉడకడానికి, అందుకని ఒక్క నిమిషం ఇట్లా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టమాటా, అలాగే కొన్ని కాజులు ఇది కూడా వేసుకొని కొద్దిగా పసుపు, అలాగే కొంచెం ఉప్పు ఇవన్నీ వేసుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుందాము. సో చెప్పాను కదా, మనకి పాలకూర ఎక్కువ టైం పట్టదు ఉడకడానికి, కాబట్టి ఇంకొక నిమిషం ఉడికితే సరిపోతుంది. డెఫినెట్గా ఈ కర్రీ ట్రై చేయండి. జనరల్గా మీరు ఈ కర్రీ చేసి పిల్లలకు కానీ లేకపోతే మీ ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టండి. డెఫినెట్గా వాళ్ళు అడుగుతారు ఏ హోటల్లో తెచ్చావని, అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకే తప్పకుండా ట్రై చేయండి. సో చూసారు కదా, ఇక్కడ మన పాలకూర మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేశాను. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ మనము ఇంకొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఒక 3-4 ఎల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాక ఇందులో మష్రూమ్స్, ఇక్కడ నేను ఒక 2 ప్యాకెట్ల mushroom చేస్తున్నాను. సో ఇది కూడా ఇలా మంచిగా మష్రూమ్స్ని కూడా మంచిగా కడిగేసుకొని ఇట్లా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి మష్రూమ్స్. ఇలా కట్ చేసుకొని కొద్దిగా పసుపు వేసి ఉడికించుకుందాం. మష్రూమ్స్ని ఎక్కువగా ఫ్రై చేసుకోకండి. ఎక్కువగా ఫ్రై చేస్తే మనకి మష్రూమ్లోంచి వాటర్ వస్తుంది కాబట్టి ఎక్కువగా ఫ్రై చేయకండి. జస్ట్ ఒకే ఒక నిమిషం ఫ్రై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, పాలకూర పేస్ట్, అది వేసుకోండి. ఇంకా అది కూడా వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని సిమ్లో ఉడికించుకోండి. సిమ్లో నిదానంగా ఉడికించుకోండి. మనం కాజు పేస్ట్ వేసాం కాబట్టి తొందరగా మాడిపోతుంది కాబట్టి ఇలా తగినన్ని నీళ్ళు వేసుకొని సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇది డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకోండి, అంటే ఉడికించుకోండి.
సో ఇది పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ మీద ఇంకొక చిన్న కడాయి పెట్టుకుందాం. ఎందుకంటే మనం ఇది రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా కారము, ఇక 2 స్పూన్ల ధనియాల పొడి ఇది వేసుకొని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. కారం మాడిపోకూడదు, ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. కారం అస్సలు మాడిపోతే మనకి టేస్ట్ మారిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూసారు కదా, నేను మరీ మరీ చెప్పాను, పాలకూర ఇలా ఆయిల్ మంచిగా పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి తప్పకుండా. మనము జీడిపప్పు అది వేసాం కాబట్టి అడుగంటుతుంది కాబట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పోపు ఉంది కదా, ఇదంతా వేసుకోండి. సో చూసారు కదా, ఇదంతా వేసేసుకొని కొద్దిగా అలా కలిపేసుకొని ఇక మూత పెట్టండి. ఎందుకంటే మనం వేసిన ఆయిల్ అంతా మళ్ళీ ఒక నిమిషం పాటు ఉడికితే మంచిగా పైకి తేలుతుంది కాబట్టి ఇలా కలిపేసి ఇక మూత పెట్టుకొని ఒకే ఒక్క నిమిషం ఉడికించుకుందాము. ఇంకా ఒక నిమిషం పాటు ఉడికితే మన పాలక్ మష్రూమ్ రెడీ అయిపోతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి రెసిపీని, అస్సలు మిస్ చేసుకోకండి. చెప్పాను కదా, మీరు కనుక ఈ రెసిపీ చేసి మీ ఇంట్లో వాళ్ళకి కానీ పిల్లలకు కానీ సర్వ్ చేయండి. డెఫినెట్గా కంపల్సరీ వాళ్ళు అడుగుతారు మీరు ఏ రెస్టారెంట్లో ఆర్డర్ చేశారని, అంత బాగుంటుంది. సో చూసారు కదా ఫైనల్ లుక్ ఎంత బాగుందో. ఇలా కొంచెం ఆయిల్ పైకి తేలుతూ ఆ కలరు మనకి చూస్తుంటూనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మీరు చపాతీకి కానీ లేదంటే తందూరి నాన్లకు కానీ, మన ఛానల్లో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశానండి తందూరి నాన్, దానిలో అయినా ట్రై చేయండి. లేదు అంటే ఆలు పరాటాస్ అది కూడా మన ఛానల్లో ఉంది, అదే దాంట్లోకైనా ట్రై చేయండి. కొద్దిగా నిమ్మకాయ పిండుకొని తినండి, డెఫినెట్గా చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకెందుకంటే ఆలస్యం, డెఫినెట్గా ట్రై చేయండి. అయితే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకేదైనా రెసిపీ కావాలి అంటే కూడా నాకు కమెంట్లో షేర్ చేయండి, నేను తప్పకుండా ఆ రెసిపీని చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుంటే మీరు కూడా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ డైలీ చేసుకోవచ్చు. తప్పకుండా ఫాలో అవుతారు కదా.